చాలా ఉన్నాయి చూడు. అది పళ్ళు మాత్రం చూడు, ఇట్లా కాంట్రాస్ట్ ఫ్యాన్సీ పళ్ళు ఉన్నాయి చూడండి. తెలుసా అండి, చాలా కస్టమర్ రెండు రెండు బండలు మూడు మూడు బండలు కొంటున్నది ఐటమ్. పళ్ళు మాత్రం చూడొచ్చు. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి. కింద బార్డర్ చూడండి, చాలా హెవీ బార్డర్ ఉంది. కలర్ మ్యాచింగ్ ఉంది. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడు. చూడండి ఇట్లా ఆరు చీర క్యాట్లాగ్ అంటే మీకు అన్ని కలర్ మీద డిజైన్ మారుతుంది మీకు. ఇట్లా చూడు కలర్ మ్యాచింగ్ చూడు, చాలా బాగా ట్రెండ్ ఉంది ఐటమ్ చూడు. ఇట్లా కలర్ సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. Hello friends, welcome back to Madiha Textiles. నా షాప్ వచ్చి God gift market first floor లో ఉన్నాయండి. ఇంకా మీకు మొత్తం అడ్రస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి, లేకపోతే డిస్క్రిప్షన్ లో చూడండి మీరు మొత్తం అడ్రస్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అండి, సో మీకు కొత్త కొత్త చాలా కొత్త స్టాక్ తీసుకొచ్చినండి. చాలా మంచి మంచి రకమ్స్ ఉన్నాయి. డైలీ వేర్ లో, ఫ్యాన్సీలో, పట్టులు అన్ని ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నాయి. సో మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి రకమ్స్ ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి. మార్కెట్ కంటే మీకు గ్యారంటీగా యాభై రూపాయలు డెబ్బై రూపాయలు తక్కువలో ఉన్నాయి. ఇంకా మా షాప్ లో పర్చేస్ చేయాలంటే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. ఐదు వేలు బిల్ చేస్తే మీకు all over India courier service available ఉన్నాయి. ఇంకా హైదరాబాద్ లో వచ్చి మీరు ఒక సెట్ తీసుకోవచ్చు, మీరు ర్యాపిడ్ సర్వీస్ అవైలబుల్ అండి. ఇంకా మా shop timing Monday to Saturday morning ten thirty to evening eight thirty ఉన్నాయి. ఇంకా మీకు ఆన్లైన్ కావాలంటే మీరు మార్నింగ్ లెవెన్ నుంచి సాయంత్రం ఏడు వరకు కాంటాక్ట్ చేయొచ్చు మాకు. ఇంకా ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి, మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు నిదానంగా చూడు. ఫస్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఆఫర్ ఐటమ్ చూడండి. పట్టులో మంచి ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా తక్కువ ధరలో మంచి ఐటమ్ చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు, ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు, మొత్తం లైనింగ్ పళ్ళు ఉన్నాయి, మొత్తం జరీ వీవింగ్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఇట్లా మొత్తం థ్రెడ్ వీవింగ్ ఉన్నాయి. కింద మొత్తం జరీ బార్డర్ వస్తుంది మీకు, కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. చాలా మంచి రకం. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది, ఐదున్నర మీటర్ వచ్చిన గ్యారంటీగా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, కింద బార్డర్ బార్డర్ మ్యాచ్ ఇది ఇట్లా బ్లౌజ్ ఉంది. పెద్ద జాకెట్ వస్తుంది, ఎనభై సెంటీమీటర్ కంపల్సరీ వస్తుంది జాకెట్. ఇందులో మీకు నాలుగు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడు కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, నాలుగు కలర్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. అదే ఐటమ్ మీరు బయట బాక్స్ తీసుకుంటే మీకు రెండు వందల యాభై రూపాయలు తక్కువ లేదు. మా దగ్గర బాక్స్ లేకుంటే రేట్ మాత్రం ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్, నూట ఎనభై రూపాయల రేట్ ఉంది. నాలుగు చీర కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఐటమ్ చూడు, ఇది ఒకటి పుష్ప. పుష్ప అంటే ఇప్పుడు చాలా కస్టమర్ తెలుసా అండి, చాలా కస్టమర్ రెండు రెండు బండలు మూడు మూడు బండలు కొంటున్నది ఐటమ్. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ డిజిటల్ పికాక్ డిజైన్ ఉంది. ఇంకా మధ్యలో మొత్తం గిల్టర్ ప్రింట్ లైన్స్ ఉన్నాయి, కింద మొత్తం సాటిన్ ప్లస్ జరీ బార్డర్ ఉంది. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం సారీ ఎట్లా డిజైన్ వస్తుంది. ఇది డిజైన్ చాలా బాగా ట్రెండ్ లో ఉన్నాయి ఇప్పుడు చూడు. మొత్తం సారీ లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది మీకు మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ లో మధ్యలో మొత్తం సెల్ఫ్ డిజైన్, కింద మొత్తం సాటిన్ జరీ బార్డర్. ఇందులో మీకు సింగిల్ కలర్ యూనిఫామ్ మ్యాచింగ్ ఉన్నది. మీకు కలర్ కి ఎన్ని చీర కావాలి మాకు చెప్పండి, పంపిస్తాను నేను. పది, ఇరవై, యాభై, వంద ఎన్ని చీర కావాలి మా దగ్గర స్టాక్ చాలా అవైలబుల్ ఉన్నాయి. మీరు మాకు వాట్సాప్ చేయండి. సింగిల్ కలర్ ఉన్నాయి చూడొచ్చు మీరు, ఇట్లా ఇట్లా అన్నిటికీ ఫోటో వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో three forty five, three fifty plus G S T ఉంది. మా దగ్గర జిఎస్టీ లేకుండా రేట్ మాత్రం ఓన్లీ త్రీ టెన్ రూపీస్, మూడు వందల పది రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ ఎనిమిది చీర బండల్ తీసుకోవాలి.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఈ డోలా సిల్క్ విత్ చెక్స్ ఉన్నాయి. అది కూడా చాలా బాగా ట్రెండ్ లో ఉన్నది ఐటమ్, చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. ఇందులో మాత్రం డిజైన్స్ చాలా ఉన్నాయి చూడు. అది పళ్ళు మాత్రం చూడు, ఇట్లా కాంట్రాస్ట్ ఫ్యాన్సీ పళ్ళు ఉన్నాయి చూడండి. కింద మొత్తం కాంట్రాస్ట్ బార్డర్, జరీ బార్డర్ ఉంది మొత్తం. మధ్యలో మొత్తం జరీ చెక్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు. జరీ వీవింగ్ ఉన్నాయి మొత్తం మధ్యలో మొత్తం చెక్స్ మొత్తం. కింద బార్డర్ కూడా మీకు మొత్తం జకాట్ బార్డర్, జరీ జకాట్ బార్డర్ ఉంది మొత్తం. సారీ అంటే మీకు ఇట్లా తిలక్ బూటీ డిజైన్ ఉన్నాయి చూడండి. చాలా మంచి డిజైన్ ఉన్నాయి, చాలా బాగా ట్రెండ్ లో ఉన్నది ఐటమ్. దీనికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ కి మధ్యలో మీకు మొత్తం చెక్స్ వస్తుంది, కింద హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇందులో మొత్తం సెట్ వైజ్ ఉంది, ఆరు చీర సెట్ వస్తుంది కంపల్సరీ. సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇందులో మా దగ్గర ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, మీకు ఇంకా డిజైన్ చూపిస్తాను నేను. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు. ఇగో ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో two eighty five plus G S T ఉంది. మా దగ్గర జిఎస్టీ ఎక్స్ట్రా ఏం లేదండి. రేట్ మాత్రం only two forty nine rupees, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి త్రిచి పట్టు, త్రిచి పట్టు విత్ స్టోన్. చాలా బాగా ట్రెండ్ లోనే మళ్ళీ చాలా కస్టమర్ మళ్ళీ అడుగుతున్నది ఐటమ్. చాలా సేల్ చేసిన మళ్ళీ కొత్తగా వచ్చింది. పళ్ళు మాత్రం మొత్తం రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్. సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సిరోజ్గి స్టోన్స్ ఉన్నాయి చూడండి. మొత్తం సిరోజ్గి స్టోన్ అంటే మార్కెట్ లో మీకు four sixty five plus G S T ఉన్నాయి. మా దగ్గర చాలా తక్కువ ధర ఉన్నాయి చూడు, జిఎస్టీ లేకుంటే. చూడు మొత్తం సారీ మీకు కింద మొత్తం బార్డర్ కి మొత్తం ఫుల్ స్టోన్స్ ఉన్నాయి మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం చూడు ఇట్లా మొత్తం బ్రాకెట్ the మొత్తం హెవీ బ్లౌజ్ ఉంది. ఇట్లా ఎనభై సెంటీమీటర్ the compulsory jacket వస్తే మీకు. ఇందులో ఆరు చీర సెట్ వస్తుంది. డిజైన్ మాత్రం ఓన్లీ సింగిల్ డిజైన్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ అంటే ఆరు చీర సెట్ వస్తుంది కంపల్సరీ. సెట్ టు సెట్ తీసుకోవాలి. మొత్తం సిబైసి కలర్ మ్యాచింగ్ ఉంది. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడు. చూడండి ఇట్లా ఆరు చీర సెట్ ఉంది కంపల్సరీ. సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ మాత్రం మార్కెట్ చూడు, మొత్తం మార్కెట్ తీసుకోండి, నాలుగు అరవై ఐదు తక్కువ లేదు. మా దగ్గర ఆఫర్ లో రేట్ మాత్రం only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు రేట్ ఉంది. ఆరు చీర కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి బ్రాసో ఉంది. బ్రాసో అంటే ఒరిజినల్ ప్యూర్ బ్రాసో. దాని మీద మొత్తం ఫుల్ ఫాల్ ప్రింట్ ఉన్నాయి. పళ్ళుకి మొత్తం హెవీ టెజల్స్ ఉన్నాయి. ఫాల్ ప్రింట్ లో కూడా మీకు మొత్తం ఎట్లా లెహరియా డిజైన్ ఉంది చూడు. మొత్తం సారీ ఐదున్నర మీటర్ చీర మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది చూడు. మొత్తం ఫుల్ శారీ ఐదున్నర మీటర్ చీర ఎట్లా ఉంది. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా వర్క్ బ్లౌజ్ ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ జార్జెట్ ఉంది. దాని మీద మొత్తం థ్రెడ్ ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి, మల్టీ వర్క్ ఉన్నాయి చూడండి. చాలా బాగా ట్రెండ్ లో ఉన్నది ఐటమ్ కూడా, చాలా బాగా సేల్ అవుతున్నది ఐటమ్. కలర్ మ్యాచింగ్ అంటే మొత్తం సిబైసి కలర్ మ్యాచింగ్ ఉంది. ఆరు చీర సెట్ వస్తుంది కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడు కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇట్లా ఆరు చీర సెట్ ఉంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో మూడు యాభై ప్లస్ జిఎస్టీ. మా దగ్గర ఏం ఐటమ్ లో జిఎస్టీ లేదంటే జిఎస్టీ లేకుంటే రేట్ మాత్రం only three twenty nine rupees, మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చింది, చాలా బాగా సేల్ అవుతున్నాయి. అన్ని కస్టమర్ తీసుకున్నది ఐటమ్ చూడు, చాలా బాగా ఐటమ్ ఉంది. పళ్ళు మొత్తం ఫుల్ టెజల్స్ ఉన్నాయి. సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఇట్లా మధ్యలో జరీ లైన్స్ ఉన్నాయి. కింద మొత్తం జరీ పట్టుది బార్డర్ ఉంది. పట్టు బార్డర్ అంటే చాలా హెవీ బార్డర్ ఉంది ఇది. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు సేమ్ ఎట్లా వస్తుంది చూడు. మొత్తం ఫుల్ సారీ మొత్తం చీర అట్లనే ఉంది. ఐదున్నర మీటర్ చీర గ్యారంటీగా వస్తాయి మీకు. దీనికి బ్లౌజ్ మాత్రం చాలా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉన్నాయి చూడండి. పట్టుది బ్లౌజ్ ఉంది, చాలా మంచి బ్లౌజ్ వచ్చిన చాలా బాగా ట్రెండ్ లో ఉన్నది ఐటమ్.
చూడు ఎట్లా కాంట్రాస్ట్ కింద బార్డర్ ఉంది. బార్డర్ మ్యాచింగ్ లోనే ఇట్లా మీకు బ్లౌజ్ ఉంది. ఇందులో ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడు కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఆరు కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. చాలా బాగా ట్రెండ్ ఉంది ఐటమ్. చూడు ఇట్లా కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో ఫైవ్ ట్వంటీ ఫైవ్ బాక్స్ లో ఉంది. మా దగ్గర బాక్స్ లేకుంటే రేట్ మాత్రం only four forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. ఆరు చీర సెట్ తీసుకోవాలి. అది ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇట్లా పల్లోకి టజల్స్ ఉన్నాయి. సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ షైనింగ్ ఐటమ్ ఉంది. చూడు మొత్తం ఫుల్ ఇట్లా ఫుల్ షైనింగ్ ఐటమ్ ఉంది చూడండి. మీరు బయట ప్లేన్ చీర తీసుకుంటే మీకు మూడు వందల యాభై రూపాయలకి ఓన్లీ ప్లేన్ సారీ ఉంది మీకు బయట తీసుకుంటే. దానికి పల్లోకి టజల్స్ ఉన్నాయి. మొత్తం సారీ మీకు ఐదున్నర మీటర్ చీర ఎట్లా వస్తుంది. మళ్ళీ సేమ్ క్వాలిటీలో మీకు జాకెట్ కి వర్క్ వస్తుంది చూడు. అది కూడా చాలా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి, చాలా ఆఫర్ లో ఉన్నాయి చూడు. ఇంకా ఎట్లా బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ లో మొత్తం మధ్యలో మొత్తం ఫుల్ కాపర్ వర్క్ ఉంది. అదే ఐటమ్ బయట బాక్స్ తీసుకుంటే మీకు నాలుగు వందల ఇరవై ఐదు ప్లస్ జిఎస్టీ ఉంది. మా దగ్గర జిఎస్టీ లేకుంటే చాలా తక్కువ ధర చూడండి. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, మొత్తం ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. మొత్తం కెటానిక్ కలర్స్ ఉన్నాయి. మొత్తం ఇట్లా ఆరు చీర సెట్ ఉంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. అన్నింటి కవర్ వస్తుంది, అన్నిటికీ ఫోటో నేను చూపిస్తున్న ఐటమ్ కి అన్నింటి కవర్ ఫోటో కంపల్సరీ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం only three forty nine rupees. Market నాలుగు ఇరవై ఐదు, మా దగ్గర బాక్స్ లేకుంటే three forty nine rupees rate ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి సిల్వర్ పట్టు ఉన్నాయి. సిల్వర్ పట్టులో మీకు మొత్తం కింద బార్డర్ వస్తుంది చూడు, కట్వర్క్ బార్డర్ ఉంది. పళ్ళు మాత్రం మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి. కింద బార్డర్ చూడండి, చాలా హెవీ బార్డర్ ఉంది. అదే అంటే మీరు బయట చూడండి మార్కెట్ లో ఆరు వందల పైన మార్కెట్ ధర ఉంది ఇది బాక్స్ లో. చూడు మొత్తం సారీ, దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా బ్రాకెట్ బ్లౌజ్ ఉన్నాయి చూడొచ్చు మీరు. చిన్న చిన్న బూటా వస్తుంది బ్లౌజ్ కి. కింద హ్యాండ్స్ మీకు కట్వర్క్ బార్డర్ ఉంది చూడు. ఇందులో నాలుగు చీర నాలుగు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, చూడండి చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. నాలుగు చీర కంపల్సరీ నాలుగు చీర సెట్ తీసుకోవాలి. ఐటమ్ అంటే ఒరిజినల్ ఐటమ్ ఉంది. బాక్స్ లో ఆరు వందల పైన ఉంది. మా దగ్గర బాక్స్ రాదు అండి. దాంట్లో మీకు చైన్ బ్యాగ్ వస్తుంది, కవర్ ఫోటో వస్తుంది. రేట్ మాత్రం only four ninety nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు రేట్ ఉంది. నాలుగు చీర కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. బర్బరీ ఐటమ్ మొత్తం హెవీ ఐటమ్ ఉంది, ఒరిజినల్ క్వాలిటీ. ఇందులో మీకు తక్కువలో కూడా వస్తుంది మార్కెట్ లో. చూడు పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. పళ్ళకి మొత్తం ఫుల్ హెవీ టజల్స్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి. ప్లస్ మధ్యలో మీకు జరీది మొత్తం ఇట్లా బూటా చూడండి. చూడు ఇట్లా జరీది మొత్తం జాల్ డిజైన్ ఉంది మధ్యలో మొత్తం, ప్లస్ జరీ లైన్స్ ఉన్నాయి. మొత్తం మల్టీ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. అదే ఐటమ్ మీరు బయట తీసుకుంటే ఏడు వందల యాభై రూపాయలకి తక్కువ లేదండి. మొత్తం మార్కెట్ టాలీస్ మీరు ఏడు యాభైకి తక్కువ లేదు. దీనికి బ్లౌజ్ మాత్రం చూడండి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కి మధ్యలో మొత్తం ఫుల్ బూటా ఉంది, మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి. ఇందులో ఎనిమిది చీర సెట్ వస్తుంది. ఇందులో మా దగ్గర రెండు మూడు డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇంకో- ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, ఇంకా డిజైన్ చూపిస్తాను. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. ఎనిమిది కలర్లో ఎనిమిది డిజైన్ మొత్తం వేరే వేరే. అది క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. అది క్యాట్లాగ్ అంటే మీకు అన్ని కలర్ మీద డిజైన్ మారుతుంది మీకు. ఇట్లా చూడు కలర్ మ్యాచింగ్ చూడొచ్చు ఒకసారి మీరు, చాలా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి డిజైన్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా ఎనిమిది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, ఏడు వందల యాభై మార్కెట్ నడుస్తుంది. మా దగ్గర రేట్ మాత్రం only four ninety nine rupees, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. ఎనిమిది చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. చూడు, ఇక పట్టులోది ఒకటి ఐటమ్ ఉన్నాయి, చాలా బాగా ట్రెండ్ లో ఉన్నాయి. ఇంకా చాలా ఆఫర్ కి తెచ్చిన చూడండి. మార్కెట్ లో మొత్తం మార్కెట్ టైల్ వేసుకో మీకు ఐదు వందల యాభై రూపాయలకి తక్కువ లేదు. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది, మొత్తం కాపర్ జరీ వీవింగ్. సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం చూడండి, మొత్తం ఫుల్ ఇట్లా లైన్స్ ఉన్నాయి, కింద కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇక మొత్తం సారీ ఎట్లా వస్తుంది మీకు, మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కి చూడు మధ్యలో మొత్తం మిడిల్ పార్ట్ లో చిన్న చిన్న బూటా, హ్యాండ్స్ కి మీకు మొత్తం కాపర్ జరీ బార్డర్ ఉంది. ఇందులో పది చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ అంటే చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయండి. మీరు కలర్ మ్యాచ్ చూడు, రేట్ కూడా చెప్తాను నేను, చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. మార్కెట్ లో మీకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ తక్కువ లేదు ఇది ఐటమ్. ఇందులో మా దగ్గర పది చీర బండల్ వస్తుంది, సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. మీకు హాఫ్ సెట్ సగం కావాలి ఇట్లా రాదు అండి. ఇందులో మీకు కంపల్సరీ సెట్ తీసుకోవాలి, ఎందుకంటే ఆఫర్ ఐటమ్ ఉంది. చూడు కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, ఇట్లా పది కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ పది చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. రేట్ మాత్రం చాలా షాకింగ్ ప్రైస్. మార్కెట్ లో five twenty five five fifty plus G S T ఉంది. మా దగ్గర జిఎస్టీ లేకుంటే రేట్ మాత్రం only three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయల రేట్ ఉంది. పది చీరది కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా మా దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయండి. కొన్ని ఐటమ్ పెట్టిన వీడియోలో నేను మీకు ఎట్లానే కంప ఐటమ్స్ కావాలంటే మా షాప్కి రాండి, మీరు విజిట్ చేయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి మా షాప్లో. ఇప్పుడు పండుగ వస్తున్నాయి, మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, ఇంకా ఉగాది వస్తున్నాయి. డైలీగా మా దగ్గర కొత్త కొత్త స్టాక్ వస్తున్నాయి. మా- మా షాప్కి కంపల్సరీ రాండి. ఇంకా అది మా వీడియో నచ్చినండి మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయండి. Thank you for watching.